Hi hello welcome to Indian Knowledge University. ఈరోజు విద్య ఉద్యోగ సమాచారం చూసుకుంటే మనకు చాలా విషయాలు రావడం జరిగింది. అదేవిధంగా ఈ వీడియో చూస్తున్న వారు లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మీరు చేసే లైక్ వల్ల ఎడ్యుకేషన్ మరియు ఎంప్లాయ్మెంట్కి సంబంధించి ప్రతి ఇన్ఫర్మేషన్ అందరికీ చేరే ప్రయత్నం జరుగుతుంది. సో ప్రధానంగా ఈరోజు సంబంధించిన వివరాలు చూసుకుంటే అంగన్వాడీ సిబ్బంది నియామకానికి ప్రత్యేక రోస్టర్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఏజెన్సీ ప్రాంతాల్లో ప్రత్యేక రోస్టర్ అమలు, నలుగురు అధికారులతో ప్రత్యేక కమిటీ ఏర్పాటు అంటూ కూడా మనకి ఇవ్వడం జరిగింది. సో మనకు అంగన్వాడీ కేంద్రాల్లో టీచర్లు, హెల్పర్ల నియామకానికి ప్రత్యేక రోస్టర్ తీసుకురావాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు మైదాన ప్రాంతాల్లో సాధారణ రోస్టర్ అమలు చేసినప్పటికీ ఏజెన్సీ ప్రాంతాల్లో మాత్రం ప్రత్యేక రోస్టర్ను అమలు చేయనున్నారంటూ చూసుకోవచ్చు. ఏజెన్సీ ప్రాంతాల్లోని గిరిజనులు, ఆదివాసీలకు ఎక్కువ అవకాశాలు కల్పించే దిశగా ఈ రోస్టర్ పాయింట్లు కూర్పు చేయనున్నట్టు మనకు సమాచారం అయితే ఇవ్వడం జరిగింది. సో ఇందుకోసం రాష్ట్ర మహిళాభివృద్ధి మరియు శిశు సంక్షేమ శాఖ సంచాలకులు జి సృజన ప్రత్యేకంగా నలుగురు అధికారులతో కమిటీ ఏర్పాటు చేశారంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ కమిటీ ఏపీ, కర్ణాటక రాష్ట్రాల్లో అనుసరిస్తున్న విధి విధానాలపై ఈ కమిటీ అధ్యయనం చేస్తుందంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో అనంతరం ఈ నివేదికను రాష్ట్ర ప్రభుత్వానికి సమర్పించనుంది. రాష్ట్రంలో పద్నాలుగు వేల అంగన్వాడీ టీచర్లు మరియు హెల్పర్ పోస్టులు ఖాళీగా ఉన్న విషయం మనకు తెలిసిందే. సో మనకు ఈ కమిటీ నివేదిక వచ్చిన తర్వాత ఖచ్చితంగా మనకు పద్నాలుగు వేలకు సంబంధించి అంగన్వాడీ నోటిఫికేషన్ అయితే రాబోతుంది. సో ఖచ్చితంగా దీనికి సంబంధించి సన్నద్ధమయ్యే ప్రయత్నం చేయండి. సో దీనికి సంబంధించిన ఏ అప్డేట్ ఉన్నా కూడా మీకు అందించే ప్రయత్నం చేస్తున్నాను. సో ఇదే న్యూస్ పాయింట్ అయితే మనకు అన్ని దినపత్రికలు కూడా రావడం జరిగింది. సో అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కొత్త జిల్లాల పోస్టులు భర్తీ చేయాలంటూ వార్త చూసుకోవచ్చు. సీఎం రేవంత్ రెడ్డికి ఆర్ కృష్ణ లేఖ అంటూ ఇవ్వడం జరిగింది. పాలనా సౌలభ్యం కోసం కొత్త జిల్లాలు ఏర్పాటు చేసిన గత ప్రభుత్వం అధికారులను కేటాయించడం మర్చిపోయిందంటూ బీసీ సంక్షేమ సంఘం అధ్యక్షులు పేర్కొన్నారంటూ ఇవ్వడం జరిగింది. సో ప్రజలకు అందుబాటులో ఉండే విధంగా కొత్త జిల్లాలకు వెంటనే అదనపు పోస్టులను మంజూరు చేసి వాటిని భర్తీ చేయాలని డిమాండ్ చేశారంటూ చూసుకోవచ్చు. ఈ మేరకు ఆదివారం సీఎం రేవంత్ రెడ్డికి ఆయన లేఖ రాశారంటూ కూడా ఇవ్వడం జరిగింది. కొత్త జిల్లాలో రెండు వేల పదిహేడు మున్సిపాలిటీ మరియు గ్రామ పంచాయతీలను ఏర్పాటు చేశారని, కానీ వాటికి అవసరమైన అదనపు పోస్టులను సృష్టించలేదంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ప్రస్తుత ఉద్యోగులతోనే కార్యాలయాలు కొనసాగుతున్నాయంటూ వారైతే పేర్కొనడం జరిగింది. అదనపు పోస్టులు మంజూరు చేసి భర్తీ చేయాలంటూ వారైతే కోరడం జరిగింది. రాష్ట్రంలో కొత్తగా ఏర్పడ్డ జిల్లాలో నలభై శాఖల జిల్లా ఆఫీసులు, నూట ముప్పై ఒక్క మండలాలు, ముప్పై రెవెన్యూ డివిజన్లు, డెబ్బై ఆరు మున్సిపాలిటీలు, ఏడు మున్సిపల్ కార్పొరేషన్లు, ఇరవై ఐదు డిఎస్పీ, ముప్పై ఒకటి పోలీస్ సర్కిళ్లు, ఏడు పోలీస్ కమిషనరేట్లు, నాలుగు వేల మూడు వందల ఎనభై మూడు గ్రామ పంచాయతీలు ఏర్పడ్డాయంటూ వారైతే పేర్కొనడం జరిగింది. వీటికి అనుగుణంగా group one, group two, group four service పోస్టులు పెద్ద ఎత్తున మంజూరు చేసి భర్తీ చేయాలంటూ వారైతే కోరడం జరిగింది. డైరెక్ట్ రిక్రూట్మెంట్ కోటా కింద భర్తీ చేయాల్సిన ఉద్యోగాలను అధికారులు పూర్తి స్థాయిలో లెక్కించలేదంటూ ఏదో నామమాత్రంగా లెక్కించి అధికారులు ప్రతిపాదనలు పంపుతున్నారంటూ వారైతే మండిపడడం జరిగింది. సో ప్రజల సమస్యలు, ప్రభుత్వ సంక్షేమ పథకాలను దృష్టిలో ఉంచుకొని అదనపు పోస్టులను భర్తీ చేయాలంటూ ముఖ్యమంత్రికి విజ్ఞప్తి చేశారంటూ వార్త చూసుకుంది. మొత్తానికైతే కొత్త జిల్లాలు ఏర్పడిన తర్వాత వాటికి స్థాయికి తగ్గట్టుగా భర్తీ ప్రక్రియ అయితే ముందుకు సాగడం లేదని చెప్పుకోవచ్చు. సో ఖచ్చితంగా ప్రభుత్వ ఉద్యోగుల భర్తీ కొనసాగితేనే ప్రజలకు సౌకర్యవంతమైన పాలన అందే అవకాశం ఉంది కాబట్టి సో ఖచ్చితంగా ప్రభుత్వం కూడా వీటికి సంబంధించిన group one, group two, group three, group four స్థాయి పోస్టులను అయితే ఖచ్చితంగా భర్తీ చేయవలసి ఉంటుంది.
సో వీటికి సంబంధించిన అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా రవాణా శాఖలో ప్రమోషన్లు ఎప్పుడు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఏడు నెలలుగా ఇన్ఛార్జీల పాలన అంటూ ఇవ్వడం జరిగింది. రెగ్యులర్ ఆర్టీఓ లేక పాలన అస్తవ్యస్తం, ఖాళీల భర్తీపై ఊసెత్తని రవాణా శాఖ, ప్రజలకు తప్పని ఇబ్బందులు అంటూ ఇవ్వడం జరిగింది. సో మొత్తానికి రాష్ట్ర వ్యాప్తంగా చాలా జిల్లాలలో మనకు ఇన్ఛార్జీ పాలనే కొనసాగుతుందంటూ ఇవ్వడం జరిగింది. అదేవిధంగా సిబ్బంది కొరతతోటి ప్రజలకు సత్వర న్యాయం అందట్లేదు అంటూ కూడా వార్త చూసుకోవచ్చు. సో మనకి ఇందులో group one, group two, group four స్థాయి కేటగిరీ పోస్టులు ఉన్నాయి కాబట్టి సో మరి ఇందులో కనుక భర్తీ ప్రక్రియ కొనసాగితే మనకు అందులో పోస్టులు యాడ్ అయ్యే అవకాశం ఉంది. సో ఇందులో భర్తీ కూడా కొంత నిరుద్యోగులకు ఉపయుక్తంగానే ఉంటుందని చెప్పుకోవచ్చు. సో దీనిపైన కూడా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మనకు పిఎస్బిలో కొలుల జాతర అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు ఈ సంవత్సరం యాభై వేల పోస్టుల భర్తీ అంటూ ప్రధానంగా పేర్కొనడం జరిగింది. ఒక్క ఎస్బీఐలోనే ఇరవై వేల నియామకాలు అంటూ వార్త చూసుకోవచ్చు. దేశంలోని పన్నెండు ప్రభుత్వ రంగ బ్యాంకులు రూటు మార్చాయంటూ కూడా ఇవ్వడం జరిగింది. సో మనకు పెద్ద ఎత్తున నియామకాలకు సిద్ధమవుతున్నాయి. ఈ ఆర్థిక సంవత్సరం దాదాపు యాభై వేల నియామకాలు చేపట్టున్నాయంటూ చూసుకోవచ్చు. ఇందులో ఇరవై ఒక్క వేల ఉద్యోగాలు ఆఫీసర్ పోస్టులు, మిగతావి ఇరవై తొమ్మిది వేలు క్లర్కుల పోస్టులు అంటూ చూసుకోవచ్చు. సో మనకు బ్యాంకింగ్ రంగంలో అయితే ఈ సంవత్సరం దాదాపుగా యాభై వేల ఉద్యోగాలు భర్తీ చేయబోతున్నాయి. సో ఎవరైతే బ్యాంకు సంబంధించి ప్రిపేర్ కావాలనుకుంటున్నారో, ఆర్థమెటిక్ రీజనింగ్ మీద ఎవరికైతే కమాండ్ ఉంటుందో సో ఒకసారి ఈ దిశ కూడా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు విద్యాశాఖలో ఇన్ఛార్జీలే దిక్కు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు గత కొన్ని రోజులుగా విద్యాశాఖ మీద అయితే కొంత వార్త అయితే రావడం జరుగుతుంది. సో ఇప్పటికే మనకు దాదాపు ఒక నూట నలభై ఉద్యోగాలకు సంబంధించి ఆర్థిక శాఖ క్లియరెన్స్ ఇవ్వడం జరిగింది. సో వాటికి సంబంధించి కూడా త్వరలో మరి నోటిఫికేషన్ రాబోతుందని చెప్పుకోవచ్చు. మరి ప్రస్తుతం అయితే ఇన్ఛార్జీలే కొనసాగుతున్నారు కాబట్టి దీనిపైన ప్రధానంగా అయితే వార్త రావడం జరిగింది. సో ఖచ్చితంగా మనకు విద్యాశాఖలో కొన్ని పోస్టులకు సంబంధించి అయితే నోటిఫికేషన్ రాబోతుంది. సో ముందు ముందు వాటికి సంబంధించిన అప్డేట్ రాగానే అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే కొలిక్రాని పాలిసెట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు కొనసాగుతున్న డేటా రికవరీ ప్రయత్నాలు, రికవరీ అయినా కూడా స్క్రీన్పై మాయమవుతున్న డేటా అంటూ చూసుకోవచ్చు. ఒక్కసారిగా అటాక్ చేసిన బగ్స్, పెన్ డ్రైవ్ పెట్టారా, డేటాను బదిలీ చేశారా, సమాచార సేకరణలో నిఘా వర్గాలు, రంగంలోకి IT నిపుణులు, మరో వారం దాకా సీట్ల కేటాయింపు కష్టమే అంటూ వార్త చూసుకోవచ్చు. కొంత పాలిటెక్నిక్ సంబంధించి కొంత డేటా అయితే హ్యాక్ అయిందని చెప్పుకోవచ్చు. మరి దాన్ని రికవరీ చేసే దిశగా సాఫ్ట్వేర్ నిపుణులు అయితే పనిచేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి ప్రక్రియ పూర్తవడానికి మరో వారం దాకా పట్టొచ్చు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు వారం తర్వాతే దీనికి సంబంధించిన అప్డేట్ అయితే చూసుకోవచ్చు. సో ఈలోగా ఏదైనా అప్డేట్ ఉంటే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా ఎట్టకేలకు ఇంజనీరింగ్ వెబ్ ఆప్షన్లకు మోక్షం అంటూ కూడా చూసుకోవచ్చు. సీట్లు, కాలేజీలు, బ్రాంచీల వివరాలు విడుదల. కన్నడ కోటా సీట్లు డెబ్బై ఆరు వేల ఏడు వందల తొంభై ఐదు, కొత్త సీట్లకు నో అంటూ చూసుకోవచ్చు. కౌన్సిలింగ్ పరిధిలోకి నూట డెబ్బై ఒక కాలేజీలు వచ్చాయంటూ ఇవ్వడం జరిగింది. సో దీనికి సంబంధించి కూడా చూసుకుంటే నూట డెబ్బై ఒక ఇంజనీరింగ్ కళాశాలలు ఒక లక్ష ఏడు వేల రెండు వందల పద్దెనిమిది సీట్లు అంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు బ్రాంచ్ల వారీగా కన్నడ కోట బీటెక్ ఫస్ట్ ఇయర్ సీట్ల వివరాలు అయితే ఇక్కడ ఇవ్వడం జరిగింది. కంప్యూటర్ సైన్స్ అండ్ ఇంజనీరింగ్ సంబంధించి ఇరవై ఆరు వేల నూట యాభై సీట్లు, సిఎస్సికి సంబంధించి పన్నెండు వేల నాలుగు వందల తొంభై ఐదు సీట్లు, ఎలక్ట్రానిక్స్ అండ్ కమ్యూనికేషన్ ఇంజనీరింగ్ సంబంధించి పదివేల నూట ఇరవై ఐదు, సిఎస్సి డేటా సైన్స్ ఆరు వేల తొమ్మిది వందల తొంభై ఆరు సీట్లు, ఎలక్ట్రికల్ అండ్ ఎలక్ట్రానిక్స్ ఇంజనీరింగ్ నాలుగు వేల మూడు వందల ఒకటి, ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ మూడు వేల ఆరు వందల ఎనభై ఒకటి, సివిల్ ఇంజనీరింగు మూడు వేల నూట ఇరవై తొమ్మిది, మెకానికల్ ఇంజనీరింగు రెండు వేల తొమ్మిది వందల తొంభై నాలుగు, సో ఇవి మనకు బ్రాంచ్ల వారీగా కన్వీనర్ కోట బీటెక్ ఫస్ట్ ఇయర్ సీట్ల వివరాలంటూ చూసుకోవచ్చు. సో మనకు ఏ యూనివర్సిటీ పరిధిలో ఎన్ని కాలేజీలు ఉన్నాయి, సో మొత్తం సీట్లు ఎన్ని, కన్వీనర్ కోట సీట్లు అనే వివరాలు కూడా ఇవ్వడం జరిగింది. సో ఒకసారి వీడియో పాజ్ చేసి చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు చేతిలో పిహెచ్డి చేసేది మాత్రం ఫుడ్ డెలివరీ అంటూ వార్త చూసుకోవచ్చు. చెడ్డ పని కాదంటున్న చైనా స్కాలరు డింగ్ అంటూ వార్త చూసుకోవచ్చు. సో ప్రస్తుత విద్యా వ్యవస్థలో కొన్ని లోపాల కారణంగా పిహెచ్డీలు పీడిఎఫ్లు చేసినా కూడా దానికి తగ్గ స్థాయి ఉద్యోగాలు దొరక్క ఏదో ఒక స్థాయి ఉద్యోగం చేయాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. సో ఏదో ఒక ఉద్యోగం చేయడం వల్ల తప్పేం కాదు. సో పొట్టకూటికి కోటి విద్యలు అన్నట్టు సో మనకు తప్పు పని చేయకుండా ఏ స్థాయి చదువు చదువుకున్నా కూడా కష్టపడి పని చేయడం అనేది ఒక గొప్ప గుణం అని చెప్పుకోవచ్చు. కోటి విద్యలు కూటి కొరకేనంటూ శ్రమైక జీవన సౌందర్యం విలువైనదని చాటి చెప్తున్నాడంటూ డింగ్ యువాన్ జువా అంటూ వార్త చూసుకోవచ్చు. ఉన్నత విద్యావంతుడైన ఆయన ఫుడ్ డెలివరీ చేస్తుండటం వైరల్ అయిందంటూ చూసుకోవచ్చు. సో ఇది చైనాకు సంబంధించిందే కాదు, సో ప్రపంచవ్యాప్తంగా కూడా చదువు తగ్గ ఉద్యోగం రానప్పుడు కొంత ఈ విధమైన పరిణామాలు ఏర్పడుతున్నాయని చెప్పుకోవచ్చు. అది కొంత భారత్లో అయితే కొంత ఎక్కువగా కనపడుతుందని చెప్పుకోవచ్చు. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే మనకు నేడు ఐసెట్ ఫలితాలంటూ వార్త చూసుకోవచ్చు. రాష్ట్రంలోని ఎంబీఏ, ఎంసీఏ కోర్సులో ప్రవేశాల కోసం నిర్వహించిన ఐసెట్ రెండు వేల ఇరవై ఐదు ఫలితాలు సోమవారం రిలీజ్ కానున్నాయంటూ ఇవ్వడం జరిగింది. సో ఈరోజు మధ్యాహ్నం మూడు గంటలకైతే రాబోతున్నాయి. అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా నేటి నుంచి ఆర్జీయూకేటీ కౌన్సిలింగ్ అంటూ కూడా చూసుకోవచ్చు. ట్రిపుల్ IT Basara మరియు మహబూబ్నగర్ క్యాంపస్లో అడ్మిషన్స్కు ఎంపికైన స్టూడెంట్లకు సోమవారం నుంచి కౌన్సిలింగ్ నిర్వహించనున్నట్టు వీసీ అయితే పేర్కొనడం జరిగింది. సో మనకు లిస్టులోని సీరియల్ నెంబర్ ఒకటి నుంచి ఐదు వందల అరవై ఐదు వరకు ఉన్న స్టూడెంట్లకు అకాడమిక్ బ్లాక్ వన్లో ఉదయం తొమ్మిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు కౌన్సిలింగ్ జరుగుతుందంటూ పేర్కొనడం జరిగింది. ఇందుకోసం అన్ని ఏర్పాట్లు కూడా చేసినట్టు వారైతే పేర్కొనడం జరిగింది. కౌన్సిలింగ్కు హాజరయ్యే స్టూడెంట్లు అన్ని సర్టిఫికెట్లు తీసుకొని రావాలంటూ కూడా వారికి సూచించడం జరిగింది. సో ఖచ్చితంగా ఒకటి నుంచి ఐదు వందల అరవై ఐదు వరకు ఉన్న స్టూడెంట్లు అయితే ఉదయం తొమ్మిది గంటల వరకే అక్కడికి చేరుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే పదివేల ఐదు వందలకు పైగా ఖాళీలు అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు విమానయాన సంస్థలో సిబ్బంది కొరత, డీజీసీఏ, బీసీఏఎస్, ఏఐలో పెద్ద ఎత్తున ఖాళీలు, సిబ్బంది కొరతను గుర్తించిన పార్లమెంటరీ కమిటీ నియామకాలు, ఆర్థిక దిద్దుబాట్లు చేపట్టాలని సూచన అంటూ వార్త చూసుకోవచ్చు. సో మనకు విమానయాన రంగంలో దాదాపుగా పదివేల ఐదు వందలకు పైగా ఖాళీలు ఉన్నట్టు పార్లమెంటరీ కమిటీ అయితే గుర్తించడం జరిగింది. సో ఈ భర్తీ ప్రక్రియకు సంబంధించి కూడా ఏదైనా అప్డేట్ రాగానే మీకు అందించే ప్రయత్నం చేస్తాను. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే దేశంలోని మొదటిసారిగా సోలార్ బస్ స్టేషన్ గుజరాత్లోని సూరత్లో ఏర్పాటైందంటూ చూసుకోవచ్చు. ఇందులో roof top solar power plant, second life battery storage system ద్వారా బస్సులకు ఇరవై నాలుగు గంటల గ్రీన్ ఛార్జింగ్ సౌకర్యాన్ని అయితే అందుబాటులోకి తీసుకొచ్చినట్టు పేర్కొనడం జరిగింది. ఈ ప్రాజెక్టును జర్మన్ సంస్థ సహకారంతో చేపట్టింది. సూరత్ మున్సిపల్ కార్పొరేషన్ నూట అరవై కోట్ల వ్యయంతో అల్తాన్లో కొత్తగా ఈ స్టార్ బస్ స్టేషన్ నిర్మించిందంటూ చూసుకోవచ్చు. కరెంట్ అఫైర్లో భాగంగా దేశంలోనే తొలి సోలార్ బస్ స్టేషన్ అయితే గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ తీసుకుంటే బ్యాంకుల్లో ప్రొబేషనరీ ఆఫీసర్ పోస్టులు ఐదు వేల రెండు వందల ఎనిమిది పోస్టుతో ఐబీపీఎస్ పీఓ నోటిఫికేషన్ అంటూ చూసుకోవచ్చు. మనకు ఐదు వేల రెండు వందల ఎనిమిది పోస్టుతో ఐబీపీఎస్ పీఓ నోటిఫికేషన్ వచ్చింది.
ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఒకటి వరకు ఉంది. ఎలిజిబిలిటీ చూసుకుంటే డిగ్రీ పూర్తి చేసిన వారు దీనికి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ లిమిట్ అయితే ఇరవై నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలంటూ పేర్కొనడం జరిగింది. ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ, పీడబ్ల్యూకి అయితే వారికి సంబంధించిన మినహాయింపు ఉంది. సెలక్షన్ ప్రాసెస్ అయితే ప్రిలిమ్స్, మెయిన్స్, ఇంటర్వ్యూ ద్వారా ఎంపిక ఉంటుందంటూ చూసుకోవచ్చు. మనకు ప్రిలిమ్స్ అయితే ఆగస్టు పదిహేడు, ఇరవై మూడు, ఇరవై నాలుగు తేదీల్లో ఎగ్జామ్స్ కండక్ట్ చేయడం జరుగుతుంది. మెయిన్స్ ఎగ్జామ్ డేట్స్ అయితే రెండు వేల ఇరవై ఐదు అక్టోబర్ పన్నెండు అంటూ మనకు పేర్కొనడం జరిగింది. పర్సనల్ ఇంటర్వ్యూ రెండు వేల ఇరవై ఐదు డిసెంబర్ లేదా జనవరిలో అంటూ చూసుకోవచ్చు. సో మనకు బ్యాంకు సంబంధించి కూడా చాలా నోటిఫికేషన్ రాబోతున్నాయి, చాలా వేకెన్సీలు ఉన్నాయి కాబట్టి సో ఆర్థమెటిక్, రీజనింగ్, ఇంగ్లీష్ మీద ఎవరికైతే కొంత కమాండింగ్ ఉంటుందో ఒకసారి ఈ దిశ కూడా చూసే ప్రయత్నం చేయండి. అదేవిధంగా డిఓటీలో ఎల్డీసీ ఖాళీలు అంటూ వార్త తెలుసుకోవచ్చు. డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్లో మనకు ఎల్డీసీ టెలికాం అసిస్టెంట్ పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ విడుదల చేసిందంటూ చూసుకోవచ్చు. మొత్తం వేకెన్సీ అయితే నాలుగు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు ఒకటి అంటూ పేర్కొనడం జరిగింది. ఎలిజిబిలిటీ చూసుకుంటే మనకు పోస్ట్ అనుసరించి వివిధ క్వాలిఫికేషన్స్ ఉన్నాయి కాబట్టి చూసుకునే ప్రయత్నం చేయండి. సో గరిష్ట వయోపరిమితి అయితే యాభై ఆరు సంవత్సరాలు అంటూ మనకి ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ ద్వారా అప్లికేషన్ చేసుకోవాల్సి ఉంటుంది. చివరి తేదీ ఆగస్టు ఒకటి అంటూ మనకి ఇవ్వడం జరిగింది. సో అప్లికేషన్ ప్రారంభం అయితే జూలై మూడు నుంచి స్టార్ట్ అయింది. పూర్తి వివరాల కోసం అయితే డాట్ డాట్ గౌట్ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా Post Graduate Institute of Medical Education and రీసెర్చ్లో కూడా వివిధ విభాగాల్లో ఖాళీగా ఉన్న గ్రూప్ బి, గ్రూప్ సి పోస్టుల భర్తీకి నోటిఫికేషన్ వచ్చింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు నాలుగు వరకు ఉంది. మొత్తం పోస్టులు అయితే నూట పద్నాలుగు ఉన్నాయి. ఇందులో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి. లీగల్ అసిస్టెంట్ ఒకటి, జూనియర్ టెక్నీషియన్ ల్యాబ్ ముప్పై ఒకటి, జూనియర్ టెక్నీషియన్ ఎక్స్రే ఆరు ఉన్నాయి, జూనియర్ టెక్నీషియన్ రేడియోథెరపీ మూడు ఉన్నాయి. ఈ విధంగా మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఎలిజిబిలిటీ పోస్ట్ నర్స్ నుంచి వేరు వేరు విద్యార్హతలు ఉన్నాయి కాబట్టి పదవ తరగతి, పన్నెండవ తరగతి, డిప్లొమా, ఎల్ఎల్బి, బీఎస్సీ, బీకామ్, ఏదైనా డిగ్రీ సంబంధిత విభాగంలో ఎంఎస్సీ, ఎంబీఏ, పీజీడీఎం, బీఎంఎల్టీలో ఉత్తీర్ణత సాధించి ఉండాలంటూ చూసుకోవచ్చు. వయోపరిమితి మాత్రం పద్దెనిమిది నుంచి ముప్పై ఐదేళ్ల వరకు అవకాశం ఉంది. సో సంబంధిత వర్గాలకైతే మినహాయింపు కూడా ఇవ్వడం జరిగింది. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ ఆగస్టు నాలుగు వరకు ఉంది. సో ఖచ్చితంగా ఎలిజిబిలిటీ ఉన్న వారైతే అప్లికేషన్ చేసుకొని ఎగ్జామ్ రాసే ప్రయత్నం చేయండి. సో పూర్తి వివరాల కోసం అయితే పీజీఐఎంఈఆర్ డాట్ ఈడియూ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే స్టెల్త్ విమానాలు దొరికిపోతాయంటూ వార్త చూసుకోవచ్చు. భారత తొలి ఫోటానిక్ రాడార్ సిద్ధం అంటూ ఇవ్వడం జరిగింది. సైన్స్ అండ్ టెక్నాలజీలో భాగంగా కరెంట్ అఫైర్లో ఖచ్చితంగా వచ్చే అవకాశం ఉంది. మనకు రక్షణ పరిజ్ఞానంలో భారత్ కీలక మైలురాయిని సాధించింది. శత్రువుల గగనతల దాడి యత్నాలను మరింత ముందుగా విస్పష్టంగా పసిగట్టేందుకు కీలక టెక్నాలజీని సమకూర్చుకుందంటూ చూసుకోవచ్చు. తొలిసారిగా ఫోటానిక్ రాడార్ను రూపొందించింది. తద్వారా అతి కొద్ది దేశాల సరసన భారత్ చేరిందంటూ చూసుకోవచ్చు. రాడార్లను ఏమార్చే స్టెల్త్ యుద్ధ విమానాలను ఇది ఇట్టే పసిగడుతుందంటూ చూసుకోవచ్చు. శత్రువుల ఎలక్ట్రానిక్ జామింగ్ తంత్రాలకు ఇది లొంగదు. బెంగళూరులోని డిఆర్డిఓకు సంబంధించిన Electronics and Radar Development Establishment Lab దీన్ని అభివృద్ధి చేసిందంటూ ఇవ్వడం జరిగింది. సో మనకు ఎస్టాబ్లిష్ చేసిన ల్యాబ్ గురించి కూడా కరెంట్ అఫైర్ల భాగంగా గుర్తుంచుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ప్రస్తుతం ఉపయోగిస్తున్న సైనిక రాడార్ వ్యవస్థలను నైన్టీన్ ఫార్టీలలో అభివృద్ధి చేశారంటూ చూసుకోవచ్చు. అవి రేడియో ఫ్రీక్వెన్సీ ఆర్ఎఫ్ తరంగాల సాయంతో నింగిలోని లక్ష్యాలను గుర్తించడంతో పాటు ఎంత దూరంలో ఉన్నాయి, ఎంత వేగంతో పయనిస్తున్నాయి వంటి వివరాలను సేకరిస్తాయి. వీటితో తక్కువ ఎత్తులో తక్కువ వేగంతో ఎగిరే యుద్ధ విమానాలు, డ్రోన్లు, రాడార్లను ఏమార్చే స్టెల్త్ ఫైటర్ జెట్లను గుర్తించడం కష్టమంటూ ఇవ్వడం జరిగింది. సో ఈ ఇబ్బందులను అధిగమించడానికి ఫోటానిక్ రాడార్ పరిజ్ఞానం తెరపైకి వచ్చిందంటూ చూసుకోవచ్చు. ఇది ఆర్ఎఫ్ తరంగాలకు బదులు ఫోటానిక్స్ను ఉపయోగిస్తుందంటూ ఇవ్వడం జరిగింది. అంటే మనకు కాంతి తరంగాలు అన్నమాట అంటూ చూసుకోవచ్చు. మొత్తానికి మనకు ఫోటానిక్ రాడార్ సిస్టమ్ అయితే అభివృద్ధి చెందడం జరిగింది. సో సైన్స్ అండ్ టెక్నాలజీ భాగంగా చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే రైల్వే పిలుస్తుందంటూ వార్త చూసుకోవచ్చు. మనకు రైల్వేలో ఆరు వేల రెండు వందల ముప్పై ఎనిమిది ఖాళీలకు సంబంధించి నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఇందులో మనకు టెక్నీషియన్ గ్రేడ్ వన్ పోస్ట్ ఉన్నాయి, అదేవిధంగా టెక్నీషియన్ గ్రేడ్ త్రీ పోస్ట్ ఉన్నాయి. సో దీనికి సంబంధించిన పూర్తి వీడియో అయితే మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఎనిమిది వరకు ఉంది. ఇందులో మనకు చాలా రకాల పోస్టులు ఉన్నాయి కాబట్టి వాటి యొక్క క్వాలిఫికేషన్ కూడా డిఫరెంట్ గా ఉన్నాయి. సో ఒకసారి వాటికి సంబంధించిన పూర్తి వివరాలు అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వ శాఖల్లో పదమూడు వందల నలభై జేఈ కొలువులు అంటూ వార్త చూసుకోవచ్చు. కేంద్ర ప్రభుత్వంలోని వివిధ శాఖల్లో పదమూడు వందల నలభై జూనియర్ ఇంజనీర్ ఉద్యోగాల భర్తీకి స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే నోటిఫికేషన్ విడుదల చేసింది. సో దీనికి సంబంధించి చూసుకుంటే సివిల్ కానీ, మెకానికల్ కానీ, ఎలక్ట్రికల్ బ్రాంచ్లో డిప్లొమా లేదా ఇంజనీరింగ్ చేసిన వారు దీనికైతే ఎలిజిబిలిటీ ఇవ్వడం జరిగింది. సో ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఒకటి వరకు ఉంది. సో దీనికి సంబంధించిన వీడియో కూడా మన ఛానల్ అందుబాటులో ఉంది, ఒకసారి చూసుకొని ఫాలో చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా వర్ధమాన దేశాలకు ప్రాతినిధ్యం ఏదంటూ మరొక వార్త చూసుకోవచ్చు. ప్రస్తుత పరిస్థితులకు సరిపోని ఐరాస, బడుగు దేశాల సమస్యలపై చర్చే లేదు, బ్రిక్స్ సదస్సులో ప్రధాని మోదీ వ్యాఖ్యలంటూ వార్త చూసుకోవచ్చు. ఆదివారం బ్రెజిల్లోని రియో డి జనీరో నగరంలో జరిగిన పదిహేడవ బ్రిక్స్ కూటమి సదస్సులో ప్రధాని మోదీ ప్రసంగిస్తూ ప్రపంచ స్థాయి సంస్థల్లో వర్ధమాన మరియు వెనుకబడిన దేశాలకు తగిన ప్రాతినిధ్యం లేకపోవడంపై భారత ప్రధాని ఆవేదన వ్యక్తం చేశారంటూ చూసుకోవచ్చు. వాటిని మరింత సమ్మిళితంగా బహుళ ధ్రువ సంస్థలుగా తీర్చిదిద్దాల్సిన అవసరం ఉందంటూ వారైతే పేర్కొనడం జరిగింది. ఈ సదస్సుకు కీలక నేతలైన రష్యా అధ్యక్షుడు పుతిన్, చైనా అధ్యక్షుడు జిన్పింగ్ గైర్హాజరు కావడం గమనార్హం అంటూ వార్త చూసుకోవచ్చు. సో ఈ సదస్సుకు అయితే రష్యా అధ్యక్షుడు అదేవిధంగా చైనా అధ్యక్షుడు అయితే హాజరు కాలేదంటూ చూసుకోవచ్చు. సో అదేవిధంగా మరో పాయింట్ చూసుకుంటే ఎయిమ్స్ నాగపూర్లో డేటా ఎంట్రీ ఆపరేటర్ పోస్ట్ అంటూ వార్త చూసుకోవచ్చు. మనకు వేతనం అయితే ఇరవై తొమ్మిది వేల రెండు వందలు అంటూ ఇవ్వడం జరిగింది. సో ఏజ్ లిమిట్ అయితే ముప్పై ఏళ్ళు ఉండాలంటూ ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ అభ్యర్థులకు అయితే మినహాయింపు ఉంటుంది. మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఏడు వరకు అంటూ పేర్కొనడం జరిగింది. సో ఇంటర్వ్యూ వేదిక అయితే department of community medicine medicine college building AIIMS Nagpur అంటూ చూసుకోవచ్చు. మరింత సమాచారం కోసం అయితే AIIMS Nagpur dot edu dot ఇన్లో check చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా మనకు స్టాఫ్ సెలక్షన్ కమిషన్ అయితే పదమూడు వందల నలభై జూనియర్ ఇంజనీర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ ఇచ్చింది. ఇందులో మనకు వివిధ రకాల పోస్టులు కాబట్టి వారికి సంబంధించిన అర్హతను అయితే చూసుకునే ప్రయత్నం చేయండి. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఒకటి వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే ఎస్ఎస్సి డాట్ గవ్ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా ఐపీపీఎస్లో కూడా ఒక వెయ్యి ఏడు స్పెషలిస్ట్ ఆఫీసర్ పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. ఇందులో కూడా వివిధ రకాల పోస్టులు కాబట్టి వివిధ రకాల క్వాలిఫికేషన్స్ ఇవ్వడం జరిగింది. సో మనకు ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఇరవై ఒకటి వరకు ఉంది. పూర్తి వివరాల కోసం అయితే ఐబీపీఎస్ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి. అదేవిధంగా టాటా ఇన్స్టిట్యూట్ ఆఫ్ సోషల్ సైన్సెస్లో కూడా వివిధ రకాల పోస్టులకు సంబంధించి నోటిఫికేషన్ వచ్చింది. మొత్తం వేకెన్సీ అయితే రెండు ఉన్నాయి. ఆన్లైన్ దరఖాస్తుకు చివరి తేదీ జూలై ఏడు వరకు ఉంది. మరింత సమాచారం కోసం అయితే టీఐఎస్ఎస్ డాట్ ఏసీ డాట్ ఇన్లో చెక్ చేసుకునే ప్రయత్నం చేయండి.
అదేవిధంగా మనకు జీపీఓకి సంబంధించి నోటిఫికేషన్ వస్తుందా రాదా, అదేవిధంగా వస్తే ఎన్ని వేకెన్సీతో వచ్చే అవకాశం ఉంది, రాకపోతే రాకపోవడం గల కారణాలు, సో మనకు అపాయింట్మెంట్ ఆపడానికి గల కారణాలు ఏంది అనే విషయాల మీద ప్రత్యేకమైన వీడియో అయితే చేయడం జరిగింది. సో దీనికి సంబంధించిన లింక్ అయితే డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చూసుకునే ప్రయత్నం చేయండి. జీపీఓకి సంబంధించి పూర్తి క్లారిటీ అయితే వచ్చే అవకాశం ఉంది. చూసారుగా, ఇది ఈరోజు సంబంధించి విద్యా ఉద్యోగ సమాచారం. ఇదే విధంగా మన ఛానల్ అయితే ప్రతిరోజు మార్నింగ్ రావడం జరుగుతుంది. వీటితో పాటు అడ్మిషన్ నోటిఫికేషన్స్ మరియు రిక్రూట్మెంట్ నోటిఫికేషన్ సంబంధించి మీకు ఎప్పటికప్పుడు అప్డేట్ సమాచారం అయితే అందించే ప్రయత్నం చేస్తున్నాను. మన ఛానల్ చూస్తున్న వారు సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతూ ఉండండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. Have a nice day.